నమస్తే, హలో నమస్తే, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు దొండకాయ సిక్స్టీ ఫైవ్ అయితే మీకు నేను చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఇది మ్యారేజెస్లో, హోటల్స్లో ఈ కర్రీని ఇస్తూ ఉంటారు. సేమ్ అదే టేస్ట్ వచ్చేటట్టు మీకు నేను చేసి అయితే చూపిస్తాను. దానికోసం అయితే ఒక అర కేజీ దొండకాయలను అయితే తీసుకున్నానండి. దొండకాయలని ఈ విధంగా పైన డస్ట్ చాలా ఉంటుంది దొండకాయలకి, దాన్ని బాగా క్లియర్ చే చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలండి. కొంచెం నానబెడితే కానీ ఆ జిడ్డు, ఆ జిగురు అంతా పోతుందన్నమాట. నానబెట్టేసేసి తర్వాత ఇది విధంగా ముక్కలు అయితే కోసుకోండి. నిలువుగా కోసుకోండి ముక్కలు. నిలువుగా కోసుకున్నట్లయితే బాగుంటుంది. సిక్స్టీ ఫైవ్కి నిలువుగా కోసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకోండి. మీరు చికెన్ సిక్స్టీ ఫైవ్ అవి చేస్తారు కదా, అదే ప్రాసెస్లో అయితే మనం తయారు చేస్తాము. ఇప్పుడైతే చూడండి, మనం అయితే ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాము. కానీ ఇప్పుడు దీన్ని ఒక పని చేయాలి. ఒక్క నిమిషము, ఒక మూడు నిమిషాల పాటు కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి. లేకపోతే మీకు లేట్ అవుతుంది అది అయ్యేలోపటికి. కొంచెం కచ్చా కూడా ఉంటుంది లోపల. అప్పుడు మీరు అలా ఉడకబెట్టిన పక్షంలో డీప్ ఫ్రై చేయాల్సి వస్తారు. మనం డీప్ ఫ్రై చేయమండి. మనం ఆరోగ్యరీత్యా డీప్ ఫ్రై చేయకుండా షాలో ఫ్రై చేసుకుంటాం. కాబట్టి మనం ఈ విధంగా ఉడకబెట్టి చేసుకున్నట్లయితే మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇట్లయితే ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టుకున్న దాన్ని వాటర్ అంతా తీసేసి ఈ విధంగా ఒక బౌల్లో అయితే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ నేను కలుపుతాను అనేది ఒకసారి చూడండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ my video. ఇప్పుడైతే చూడండి, కొంచెం ఆరనివ్వండి దాన్ని. ఆరిన తర్వాత ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాం. సూపర్ టేస్ట్గా ఉండే చికెన్ సిక్స్టీ ఫైవ్ లాంటి దొండకాయ సిక్స్టీ ఫైవ్ అయితే మీకు చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక స్పూన్ సాల్ట్ వరకు అయితే నేను ఏదో యాడ్ చేసుకున్నాను. అర కేజీ ముక్కలకు గాను నేను ఒక స్పూను సాల్ట్ ఈ విధంగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇది బియ్య పిండి అండి. బియ్య పిండి మీరు బయటకు కొన్న పిండి అన్నా వేసుకోవచ్చు, లేకపోతే మీ ఇంట్లో మీరు పట్టించుకున్న పిండి ఏదైనా సరే వేసుకోవచ్చండి. టూ టేబుల్ స్పూన్ వరకు కూడా ఫుల్గా వేసుకోండి. ఇంకొక హాఫ్ వేసుకున్నా కూడా ఏం పర్వాలేదు. బియ్య పిండి వేసుకుంటాం వల్ల క్రిస్పీ అనేది అయితే మీకు వస్తుంది. ఇప్పుడైతే మీరు టూ టేబుల్ స్పూన్ వేస్తున్న శనగపిండి కూడా వేసుకోండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకే శనగపిండి వేసుకోండి. దీనికి పైకి కోట్ అనమాట. మనం సిక్స్టీ ఫైవ్కి కోట్ ఇస్తున్నాం. ఇదిగోండి, త్రీ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసాము. Two and half table spoon వరకు బియ్య పిండి వేసాం. దీనికైతే పైన కోటుకు అనమాట అండి, కోట్ పట్టుకొని ఉండాలి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అదే టేబుల్ స్పూన్ మెజర్మెంట్ అంటే ఇది. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇట్లా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం వాటికి ముక్కలకు పట్టేలాగా అయితే మనం యాడ్ చేసుకోవాలండి. ఇంకా ఏమేయాలి అంటే ఇది జీరా పౌడర్ కొంచెం ఒక టేబుల్ స్పూన్లో సగం వేసుకొని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందామండి. మంచి కమ్మగా ఉంటుంది నోటికి జీలకర్ర యాడ్ చేయటం వల్ల. ఇప్పుడైతే మీరు జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర యాడ్ చేసుకొని జీలకర్ర యాడ్ చేసుకొని శుభ్రంగా మొత్తాన్ని అయితే దాన్ని మీరు మనం ఉప్పేసాము. ఇంకా మనం వేయాల్సింది ఏముందంటే red chilli powder. Red chilli powder కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని అయితే కలిపేద్దామండి. ఇదిగోండి రెడ్ చిల్లీ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ వేసానండి. మీరు బాగా కారం తినేవాళ్ళు ఉంటే ఇంకొక అర టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకొక అర టేబుల్ స్పూన్ కూడా వేస్తాను. ఇప్పుడు కరివేపాకు కూడా కొంచెం వేసుకోండి. బాగా కలుపుకోండి. కరివేపాకును ముక్కలు కోసి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మీకు కోట్ పట్టాలంటే మీకు పొడి పొడిగా ఉంటే కోట్ పట్టదు కదా, కాబట్టి కొంచెం వాటర్ చిలకరించుకోండి. వాటర్ చిలకరించుకొని మీరు వేసినట్లయితే కోట్ అయితే పట్టుకుంటుంది. ఇదైతే మీకు ఎండు కొబ్బరి పొడి అండి. ఎండు కొబ్బరి పొడి వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుందని నేను ఎండు కొబ్బరి పొడి అయితే యాడ్ చేశాను. ఒక విధ ఒకసారి ఎండు కొబ్బరి పొడిని కూడా చేసుకొని ఈ సిక్స్టీ ఫైవ్ని మీరు తయారు చేసుకోవచ్చు. త్రీ టేబుల్ స్పూన్ వరకు కూడా ఎండు కొబ్బరి పొడి నేను బాగా మిక్సీలో వేసి కలుపుతున్నానండి. వాటర్ చిలకరించుకోండి. ఎప్పుడైనా మీకు ఆ కోట్ అయితే వెళ్ళి మొత్తం దొండకాయకి పట్టుకోవాలి. అప్పుడే మీకు సిక్స్టీ ఫైవ్ లుక్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. నీళ్లు చిలకరించండి, అంతేగాని బజ్జీల పిండిలాగా అయితే వేసుకోవద్దు. జారు జారుగా ఈ విధంగా వేసుకోండి. ఒక కళాయి పెట్టుకోండి. దాంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మీరు దొండకాయ ముక్కలు ఈ విధంగా వేసుకోండి. ఇట్లా దొండకాయ సిక్స్టీ ఫైవ్ని మనం ఈజీగా తక్కువ నూనెతో డీప్ ఫ్రై లేకుండా మనమైతే తయారు చేసుకోవచ్చండి. డీప్ ఫ్రై వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి మనమైతే ఇలాగా డీప్ ఫ్రై కాకుండా అయితే మనం చక్కగా తయారు చేసుకొని అదే టేస్ట్తో అదే లుక్తో అయితే మనం తినొచ్చు. ఇది మీరు పప్పుచారులో నంచుకోవచ్చు, దేంట్లో అయినా సరే, రసంలో కానీ సైడ్ డిష్కి అయితే ఉంటుందండి. మీకు పెళ్ళిళ్ళలో ఒక సైడ్న ఇదైతే మీకు కొంచెం వేస్తారు. వెజిటేరియన్ వాళ్ళకి తప్పకుండా అయితే ఇది ఉంటుందండి. మీకు ఇస్తర్లో అయితే మీకు పెళ్ళిళ్ళు తప్పకుండా ఉంటుంది. హోటల్స్లో కూడా వెజ్ వాళ్ళకి తప్పకుండా అయితే ఈ బెండకాయ ఫ్రై ఇదే విధంగా చేసి వాళ్ళైతే మీకు ఇస్తారండి. ఇంకా మీరు ఈ విధంగా చక్కగా మీరు దాన్ని వేయించుకోండి, అటు ఇటు తిప్పుకుంటూ చాలా బాగుంటుందండి ఈ దొండకాయ సిక్స్టీ ఫైవ్.
ఇట్లా తిప్పుకోండి. ఇట్లా తిప్పుకొని మీరు చక్కగా దొండకాయ సిక్స్టీ ఫైవ్ అయితే మీరు తయారు చేసుకోవచ్చండి. హోటల్ టేస్ట్ ఇంట్లోనే తెచ్చుకోవచ్చు. ఆరోగ్యకరమైన దొండకాయ సిక్స్టీ ఫైవ్. మీకైతే నేను ఆయిల్ ఒక హాఫ్ వేసి నేను చక్కగా తీసి చూపించవచ్చు, కానీ ఆరోగ్యరీత్యా అయితే నేను ఆయిల్ అయితే వేయను. ఆయిల్ అయిపోయినా అదే టేస్ట్ అయితే తీసుకొస్తానండి. ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి మనం ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా తింటే చాలా మంచిది. ఒక్కసారి రోగాలు అటాక్ అయిన తర్వాత ఆ తర్వాత మనం ఏం చేసినా కూడా లాభం లేదు. కాబట్టి ముందే మనం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇలా ఆయిల్ అవి కొంచెం తక్కువగా తీసుకుంటే మనకి చాలా మంచిది. ఇట్లా వేయించుకోండి. ఇట్లా వేయించుకొని ఒక twenty minutes twenty five minutes ఇలా వేయించాల్సిందేనండి. ఎక్కువ సెక పెడితే మాడిపోతాయి, ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి. మీరు ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఎక్కువ సెక పెట్టుకున్నా కూడా మీకు చక్కగా ఉంటుంది. మనం తక్కువ ఆయిల్తో చేస్తున్నాం కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని టైం పడుతుందండి, చేసుకోండి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు పడుతుంది. చూసారు కదా, మనకు ఆల్రెడీ అది రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కొంచెం మూత పెట్టుకుంటూ చేసుకున్నట్లయితే బాగుంటుందండి. మూత అయితే మధ్య మధ్యలో మూత పెట్టుకోండి, అంతేనండి, రెడీ అయిపోయింది. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే మీకు రెడీ అయిపోయింది దొండకాయ సిక్స్టీ ఫైవ్. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి, మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు పప్పుచారులో కానీ రసంలో కానీ దేంట్లో నంచుకున్న కూడా అదిరిపోయే టేస్ట్ ఉండే ఈ దొండకాయ సిక్స్టీ ఫైవ్ని మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసేసి ఆ తర్వాత మీరు మీరు కూడా ట్రై చేసి చేసుకోండి. హోటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. Thank you watching my video. Bye.